అందరికీ నమస్కారం. నిన్న రాత్రి పాండురంగ మహత్యం భక్త పుండరీకుడు చిత్రం చూశాను. ఈ పాండురంగడి గురించి నాకు చిన్నప్పటి నుంచి ఈ సినిమా ద్వారానే తెలుసు. అయినప్పటికీ అసలు ఈ పాండురంగల గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని, పాండురంగ భక్తుల గురించి కొన్ని విశేషాలు మీకు తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. పాండురంగ భక్తులు అంటే విఠోబా లేదా పాండురంగ విష్ణువు యొక్క ఒక రూపం. దేవతను పూజించే భక్తులు. వీరిలో ముఖ్యమైన వారు పుండలీక్, చోకమేలుడు, ధ్యానేశ్వర్, నామ్దేవ్, ఏకనాథ్, తుకారాం మరియు కబీర్దాస్ వంటి మహారాష్ట్రకు చెందిన భక్తులు ఉన్నారు. వీరి భక్తి ఉద్యమంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. పండరీపురంలోని విఠోబా దేవాలయంలో వారి భక్తికి కేంద్రంగా ఉంది. ఇప్పుడు పుండలీక్ గురించి తెలుసుకుందాం. పుండలీక్ తన తల్లిదండ్రుల పట్ల ఉన్న ప్రేమకు ప్రసిద్ధి చెందిన సాధువు. విఠోబా అతని కోరిక మీద పండరీపురంలో ఇటుకపై నిలబడ్డాడు. ఈ వివరాలు తెలుపుతారు. ఇక చోకమేలుడు దేవుడిపై అచంచలమైన భక్తి కలిగిన భక్తుడు. జ్ఞానేశ్వర్, నామదేవ్, ఏకనాథ్, తుకారాం వీరు ముఖ్యమైన సాధువులు. భక్తి ఉద్యమానికి ముఖ్యులుగా పరిగణించబడ్డారు. కబీర్ దాస్ భక్తి ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ప్రసిద్ధ భక్తుడు. మరి భక్తి ఉద్యమం అంటే పాండురంగ భక్తి ఉద్యమం ముఖ్యంగా మహారాష్ట్ర మరియు కర్ణాటక ప్రాంతాల్లో బాగా అభివృద్ధి చెందింది. పండరీపురం ఇది విఠోబా దేవాలయానికి ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. దీన్ని ఆటిని ఆధారంగా చేసుకునే పాండురంగ మహత్యం సినిమా నిర్మించబడింది. ఇప్పుడు పుండలీకుని చరిత్ర గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు 5 లేదా 6 శతాబ్దంలో పుండలేక అనే విష్ణు భక్తుడు ఉండేవాడు. అతడు తన భార్య మరియు తల్లిదండ్రులైన జానుదేవ్ మరియు ముక్తాబాయితో కలిసి దిండిర్వన్ అనే దట్టమైన అడవిలో నివసించేవాడు. పుండలీకుడు చాలా భక్తి కలిగిన వ్యక్తి. కానీ వివాహం అయిన వెంటనే అతను తన తల్లిదండ్రులను దూషణ చేయడం, బాధ పెట్టడం చేశాడు. ఈ దుస్థితి నుండి తప్పించుకోవడానికి తల్లిదండ్రులు కాశీకి తీర్థయాత్రకు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు.
పుండలీక భార్య ఈ విషయం తెలుసుకున్నప్పుడు ఆమె కూడా వెళ్ళాలని నిర్ణయించుకుంది. ఆమె మరియు ఆమె భర్త గుర్రంపై ఉన్న యాత్రికుల సమూహంలో చేరారు. కొడుకు మరియు అతని భార్య వారి కూడా గుర్రంపై ప్రయాణించగా వృద్ధ జంట నడిచారు. ప్రతి సాయంత్రం రాత్రికి విడిది చేసినప్పుడు కొడుకు తన తల్లిదండ్రులను గుర్రాలను అలంకరించమని, వాటిని శుభ్రం చేయమని, ఇతర పనులను బలవంతంగా పురమాయించేవాడు. ఆ పేద తల్లిదండ్రులు తీర్థకు వెళ్ళాలని నిశ్చయించుకున్న రోజున శపించాడు. త్వరలోనే ఆ బృందం గొప్ప ఋషి అయిన కుక్కుట స్వామి ఆశ్రమానికి చేరుకుంది. అక్కడ వారు 2 రాత్రులు గడపాలని నిర్ణయించుకున్నారు. వారందరూ అలసిపోయారు, త్వరగా నిద్రపోయారు. పుండలీకుడికి నిద్ర పట్టలేదు. తెల్లవారక ముందే అతను అందమైన యువతల గుంపు మురికి బట్టలు ధరించి ఆశ్రమంలోకి ప్రవేశించి నేలను శుభ్రం చేసి నీరు తెచ్చి స్వామి బట్టలు ఉతకడం చూశాడు. ఆ తరువాత ఆశ్రమం లోపల గదిలోకి ప్రవేశించి అందమైన శుభ్రమైన దుస్తులు ధరించి బయటికి వచ్చి పుండలీకుని సమీపంలో వెళ్తుండగా వారు అదృశ్యమయ్యారు. మరుసటి రాత్రి అతను మళ్ళీ అదే దృశ్యాన్ని చూశాడు. పుండలీకు వారి పాదాలపై పడి తాము ఎవరో చెప్పమని వేడుకున్నాడు. వారు గంగా, యమున మరియు భారతదేశంలోని ఇతర పవిత్ర నదులని వారు చెప్పారు. వాటిలో యాత్రికులు స్నానం చేసి పాపాలను కడిగేశారు. స్నానం చేసే యాత్రికుల పాపాల వల్ల వారి బట్టలు మురికిగా మారాయి. మరియు మీరు మీ తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేయటం వల్ల మీరు గొప్ప పాపి అయ్యారు అని చెప్పారు. ఇది అతనిలో పూర్తిగా మార్పును తెచ్చింది మరియు అతడు మంచి భక్తి గల వ్యక్తిగా మారాడు. అప్పుడు తల్లిదండ్రులను గుర్రాలపై స్వారీ చేస్తుండగా పుండలీకుడు మరియు అతని భార్య వారి పక్కనే నడవసాగారు. వారి ప్రేమ మరియు ఆప్యాయతలతో కుమారుడు మరియు భార్య తల్లిదండ్రులను తీర్థయాత్రకు విడిచిపెట్టి దిండిర్వానికి తిరిగి వెళ్ళమని కోరారు. ఒకరోజు ద్వారకారాజు శ్రీకృష్ణుడు ఒంటరిగా ఉన్నప్పుడు మధురలో తన తొలినాళ్ళను గుర్తు చేసుకున్నాడు.
ముఖ్యంగా పాలపిట్టలు, గోపబాలులతో తన యొక్క క్రీడా చేష్టలు మరియు తన ప్రేమ గుర్తు రాధను గుర్తు చేసుకున్నాడు. ఆమె చనిపోయినప్పటికీ అతను ఆమెను మళ్ళీ చూడాలని కోరుకున్నాడు. తన దైవిక శక్తులతో ఆమెను తిరిగి బ్రతికించి తన ప్రక్కనే కూర్చోబెట్టుకున్నాడు. అప్పుడే అతని రాణి రుక్మిణి గదిలోకి ప్రవేశించింది. రాధ ఆమెకు గౌరవం ఇవ్వడానికి లేవకపోవడంతో రుక్మిణి కోపంతో ద్వారకను విడిచిపెట్టి దిండిర్వాన్ అడవిలోకి వెళ్ళిపోయింది. తర్వాత శ్రీకృష్ణుడు రుక్మిణి వెతుక్కుంటూ బయలుదేరాడు. అతను మొదట మధురకు, తరువాత గోకులానికి వెళ్ళాడు. పాలపిట్టలు మరియు గొప్పబారులను కలిశాడు. వారు కూడా అన్వేషణలో చేరారు. ఆ అన్వేషణలో వారు గోవర్ధన పర్వతానికి వెళ్ళారు. చివరికి వారు దక్కన్లోని భీమా లేదా చంద్రభాగ నది ఒడ్డుకు చేరుకున్నారు. కృష్ణుడు తన సహచరులను గోపాలపురంలో వదిలి ఆమెను వెతుకుతూ ఒంటరిగా దిండిర్వాన్ అడవులకు చేరుకున్నాడు. అక్కడ ఆమెను కనుగొని ఆమెను శాంతింపజేసాడు కృష్ణుడు. కృష్ణుడు మరియు రుక్మిణీదేవి పుండలీకుడు ఉన్న ఆశ్రమానికి వచ్చారు. కానీ ఆ సమయంలో పుండలీకుడు తన తల్లిదండ్రులను చూసుకోవడంలో, వారికి సేవ చేయడంలో నిమగ్నమై ఉన్నాడు. శ్రీకృష్ణుడు తన చూడడానికి వచ్చాడని అతనికి తెలిసినప్పటికీ తన తల్లిదండ్రుల పట్ల ఉన్న పూర్తి విధి పూర్తి కావకముందే దేవునికి చూడడానికి నిరాకరించాడు. అయితే శ్రీకృష్ణుడు నిలబడడానికి అతను ఒక ఇటుకను బయటికి విసిరాడు. పుండలీకునికి తన తల్లిదండ్రుల పట్ల ఉన్న భక్తికి, శ్రద్ధకు ముగ్ధుడైన శ్రీకృష్ణుడు ఆ ఆలస్యానికి అభ్యంతరం చెప్పలేదు. ఇటుకపై నిలబడి పుండలీకుని కోసం వేచి ఉన్నాడు. పుండలీకుడు బయటికి వచ్చి దేవుని క్షమాపణ కోరుతూ భక్తుల కోసం ఇక్కడే ఉండమని కోరినప్పుడు శ్రీకృష్ణుడు సంతృప్తి చెంది తన తల్లిదండ్రుల పట్ల తనకున్న ప్రేమకు సంతోషించానని బదులిచ్చాడు. అప్పటి నుండి శ్రీకృష్ణుడు విఠోబా లేదా విఠల్గా ఇటుకపై నిలబడిన దేవుడిగా ప్రసిద్ధి చెందాడు. ఇది పుండలీకుని కథ. భగవానుని పొందడానికి అత్యున్నత సాధన ప్రేమ, భక్తి. మరి శుద్ధమైన ప్రేమ, భక్తి లేకుండా డబ్బు, విద్య, తపస్సుల వల్ల ఉపయోగం ఏమిటి అని భక్తి సాంప్రదాయం చెబుతుంది. కాబట్టి దేవుని చేరుకోవడానికి మరియు దైవిక ఆనందాన్ని పొందడానికి అన్ని ప్రాపంచిక ఆస్తులను విడిచిపెట్టి krishna దర్శనానికి దారితీసే స్వచ్ఛమైన ప్రేమ భక్తిలో మునిగిపోవాలి. నిజమైన దాహంతో దేవుడి కోసం హృదయపూర్వకంగా ఏడుస్తున్న వ్యక్తికి ఖచ్చితంగా krishna దర్శనం జరుగుతుంది. గీతా జయంతి సందర్భంగా మీకు ఈ పుండలీకుని కథను తెలియజేశాను.
మరి మనం కూడా ఆ శ్రీకృష్ణుని బోధనలను అనుసరిస్తూ భగవద్గీత పారాయణం చేసుకుంటూ మన జీవితాన్ని ధన్యం చేసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.